ఏ టూ జెడ్ యూట్యూ మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా వాళ్ళు ఉంటే కింద అడ్కర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి ఉన్న గంట ఆన్ ఆన్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను కానీ ఎలా ఉంటుంది పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్ లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి ఇరవై మీ కోసం సెకండ్ హ్యాండ్ జేసిపి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదకొండు సంవత్సరం ఎండింగ్ కి చెందింది జేసిపి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్ లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ గానీ ఏమీ లేదు పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్ లోనే ఉన్నాయి ఈ జేసీపీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని ఆదిలాబాద్ డిస్టిక్ ఇంద్రవెల్లి మండల్ విలేజ్ లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర చూసుకున్నట్టయితే తొమ్మిది లక్షలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్ ఆయన డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అసలు చేయకండి ఫ్రెండ్స్ ఈ అనేది అమ్మడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట సమ్మల్ని ఆల్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్